హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళ మన రెసిపీ వచ్చేసి పన్నీర్ బిర్యానీ అండి. ఎప్పుడు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కాకుండా కొంచెం స్పెషల్గా పన్నీర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే మనకు ఎంతైతే రైస్ కావాలనుకుంటున్నామో అంత అయితే బియ్యాన్ని అయితే ముందుగా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ పన్నీర్ని తీసుకొని ఈ విధంగా క్యూబ్స్లా, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో క్యూబ్స్లా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్యూబ్స్ ఒక బౌల్లోకి తీసుకొని స్పైసెస్ అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు వీటికి దాంట్లోకి అయితే ముందుగా ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, కర్డ్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దీన్ని అయితే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలండి. లాస్ట్కి ఒక నిమ్మకాయ చెక్క కూడా పిండేసుకోవాలి. ఒక అంటే హాఫ్ అయితే సరిపోతుంది. అన్నీ కరివేపాకు, కర్డ్, ఉప్పు, కారం అన్నీ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అలా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ మనం ప్రాసెస్ అయితే చూద్దాము. నెక్స్ట్ మనకి ముందుగా అయితే మనం రైస్ ఉడకడానికి ఒక ఏ దాంట్లో అయితే మనకు కంఫర్ట్గా ఉంటుందో దాంట్లో కడాయి లేదా ఒక గిన్నె తీసుకొని ఎసరుకు 80% ఉడికే విధంగా అయితే అందులో వాటర్ అయితే తీసేసుకొని ఆ వాటర్లో స్పైసీస్ మీ దగ్గర ఏ మసాలా ఉంటే అవి యాడ్ చేసుకోండి. బిర్యానీ ఆకు అయితే నేను ఇక్కడ వేయలేదు, మీరు వేసుకోండి. ఆ విధంగానే అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని హై ఫ్లేమ్ పెట్టేసుకొని బాగా తెల్ల కాగాలి వాటరు. నెక్స్ట్ ఇక్కడ నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి. ఇదైతే ఈ పాత్ర వచ్చేసి బిర్యానీకి ఇంకా లాస్ట్ బిర్యానీ మనం ఎందుట్లో అయితే రైస్ వేయాలనుకుంటున్నామో మళ్ళీ ఇంకొక నెక్స్ట్ పొయ్యి మీద ఇది పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ మనం రెడీ చేసుకోవాలి. అడుగంటకుండా చూసుకుంటూ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ అయితే వేయించుకోవాలి. ఎప్పుడు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కాకుండా ఈ విధంగా మనం పన్నీర్ బిర్యానీ కూడా చేసుకోవచ్చండి. చాలా simple and easy process, taste మాత్రం సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఆ వాటర్లో కొద్దిగా నిమ్మకాయ చెక్క పిండేసుకున్నామంటే మనకు రైస్ అనేది తెల్లగా వస్తున్నాయి. మంచిగా పువ్వులాగా మనం రైస్ అయితే వస్తుంది నిమ్మకాయ చెక్క పిండుకోవడం వల్ల. నెక్స్ట్ ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ అయినాయి చూడండి. ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకున్నాను. అంతలోపు ఇతర సైడ్ ఒక పొయ్యి మీద అయితే నీళ్ళు అయితే తెల్ల కాగుతున్నాయి. మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ అయితే వేసేసుకోవాలి. రైస్ని ఒక 80% ఆ విధంగా వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందాక బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్న కడాయిలోనే దాంట్లోనే ఆయిల్లోనే ఇంకో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇంకా మనకు బిర్యానీకి ఎంత అయితే తీసుకోవాలనుకుంటున్నామో అంత ఆయిల్ చూసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం చీలిగ్గా చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకోవాలి. సో ఇందులో కూడా నేను మసాలా దినుసులు అయితే యాడ్ చేశానండి. లవంగాలు, చెక్క, నెక్స్ట్ సాజీరా, జీలకర్ర అయితే యాడ్ చేశాను. కొంచెం ఇవి మగ్గే వరకు ఉంచుకోవాలి. మగ్గినాక నెక్స్ట్ ఇందులో మనం సన్నగా అయితే టమాటాని అయితే తరుక్కోవాలి. ఈ విధంగా చాపర్లో వేసామంటే చాలా మంచిగా గ్రేవీ లాగా మంచిగా వస్తుందండి ఆ టమాటో. సో అందుకే నేను ఇక్కడ చాపర్లో వేసుకున్నాను. కొంచెం మగ్గినాక నెక్స్ట్ మనం పన్నీర్ అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తం పన్నీరు మొత్తం గ్రేవీతో సహా వేసుకోవాలి, పేస్ట్తో సహా. పన్నీర్ మొత్తం ఆయిల్ పైకి తేలే వరకు మగ్గినాక అందులో జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, ఇందులో స్పెషల్ వచ్చేసి మసాలా షాహీ బిర్యానీ పౌడర్ ఉంటుంది కదండి, అదైతే వేసుకోవాలి. మొత్తం టేస్ట్ అంతా దాని దగ్గరనే వస్తుంది. దీనికి బిర్యానీకి వచ్చే టేస్ట్ అంతా దాని నుంచి మంచిగా సూపర్గా ఇప్పుడు మనకు రెస్టారెంట్ స్టైల్లో ఒక స్మెల్ ఏ విధంగా వస్తుందో బిర్యానీ స్మెల్ ఆ విధంగా వస్తుంది. సో ఇందులో అయితే నేను నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. చూసారు కదా, అడుగంటకుండా పన్నీర్ని అయితే కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా చూసారుగా, ఇదే షాహీ బిర్యానీ మసాలా. సో ఇది వేయడం వల్ల సూపర్ టేస్ట్ అసలు మొత్తం చేంజ్ అయిపోతుందండి. చాలా సూపర్గా బిర్యానీ స్మెల్ అట్లా వచ్చేస్తుంటుంది. నెక్స్ట్ మనం ఇందాక 80% కుక్ చేసుకున్న రైస్ వేసుకోవాలి పన్నీర్ దాని గ్రేవీ పైన. నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్స్ మనం వేయించుకున్నాం కదా ఇందాక, ఆ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేయించుకోవాలి, పెట్టేసుకోవాలి. లాస్ట్లో బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, దానిపైన కొద్దిగా ఆయిల్ గుడక వేసుకోవాలండి. లాస్ట్కి మళ్ళీ కొంచెం ఫినిష్గా షాహీ బిర్యానీ మసాలా ఉంటుంది చూసండి, అది కొంచెం చల్లుకోవాలి పైన. నెక్స్ట్ నూనె లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా క్యాప్ పెట్టేసుకొని మంచిగా దమ్ అవ్వనివ్వాలి. రైస్ మంచిగా 80% ఉంది కదా ఇందాక, సో మొత్తం కుక్ అయ్యే విధంగా medium flame, high flame adjust చేసుకుంటూ ఉండాలి. చూస్తారు కదా, బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సూపర్గా రెస్టారెంట్ స్టైల్లో వచ్చేసిందండి. చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్?